కొంచెం పాయ కొంచెం పాయ
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, చూడండి వాటర్ ఫాల్ ఎంత బాగుందో. <laughs> మోపిదేవి వెళ్తున్నాం రేపల్లె నుండి ఆటోలో. బాగుందని చూపిద్దామని మీకు తీస్తున్నాం ఫ్రెండ్స్. బాగుందా? మీరు కూడా ఆస్వాదించండి. చాలా హ్యాపీగా ఉంది నాకు ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు. అసలు <laughs> ఓపిక లేక ఇంట్రెస్ట్ లేదు ఫ్రెండ్స్.
ఏ గుడిపోయి
అటు చూడకూడదు.
దేనికి?
చూడండి ఎంత వాటర్ ఫాల్. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఆ పొలాలు కూడా తీసేవాళ్ళమే. చెట్లు కూడా వస్తాయా?
ఫిషా?
వస్తున్నాయి.
ఫిష్ లేదు. రా, ఎత్తు రా, చూద్దాం.
బాగుందా ఫ్రెండ్స్?
ఎత్తు ఎత్తుకుందా?
వ్యూ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి మా అబ్బాయి వాళ్ళు. ఏమైంది?
మళ్ళీ ఏంది?
పిల్లలు ఎందుకులే అంటున్నారు యూట్యూబ్లో. సరే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కామెంట్లు పెట్టండి, ఏమైనా సలహాలు ఇవ్వండి. దయచేసి అందరూ బ్యాడ్ కామెంట్లు పెట్టబాకండి.
పట్టుకొని
ఇద్దరు రెండు అల్లరి పిల్లలండి, వీళ్ళిద్దరిని ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి మా మన వాళ్ళిద్దరిని. అసలు ఎంత బాగున్నాయో ఈత చెట్లు అవి.
ఆ, చెట్లు కాదు, చెరుకు చెట్లు అవి.
ఖర్జూరానా? కొబ్బరా?
చెరుకు.
కొబ్బరి కొబ్బరి చెట్లు కదా అవి.
ఇయ్యి ఇయ్యి ఇయ్యి
కొబ్బరి ఊరకంటున్నాను.
కాదులేండి, పెద్దవి కొబ్బరి చెట్లు కదా అవి.
కొబ్బరి చెట్లు అవి.
కొబ్బరి చెట్లు, జామ చెట్లు, ఏదో రకరకాల తోటలు అన్నీ ఆల్ మిక్స్డ్ ఉన్నాయి ఫ్రెండ్స్.
తాటి చెట్లు, ఈత చెట్లు.
చెట్లు.
మంచి గ్రీనరీ ఉంది, ఆస్వాదించండి ఫ్రెండ్స్.
ఫిష్.
Fish size.